హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. ఎప్పట్లాగే మీ ముందుకు ఒక మంచి బ్రైడల్ కలెక్షన్ తీసుకొచ్చానండి. ఈ బ్రైడల్ కలెక్షన్ చాలా రీజనబుల్గా ఉంటుంది. మరి ఇలాంటి కలెక్షన్స్ నేను ప్రతి ఎపిసోడ్లో కూడా చూపిస్తూనే ఉంటాను, రకరకాల వెరైటీస్ తీసుకొస్తూ ఉంటాను. అలాంటి కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీరు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. మన దగ్గర కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండడం వల్ల మీకు వచ్చే యూజ్ ఏంటి అంటే మన దాన్ని హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ ఈ హోల్సేల్ ప్రైజెస్లోనే మీరు సింగిల్ శారీ ఆర్డర్ చేసుకున్నా కూడా అప్లికేబుల్ అవుతుంది. మీరు ఎక్కడికైనా ఏ ప్రాంతంలో ఉన్నా జస్ట్ వాట్సాప్ త్రూ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా నేరుగా స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ చాలా పెద్ద స్టోర్ ఉంది. దీంట్లో మనకి బ్రైడల్ కలెక్షన్ అంటే వెడ్డింగ్ కలెక్షన్ పెట్టింది పేరులాగా చాలా మోడల్స్ ఉంటాయి. వీటితో పాటుగా regular wear, party wear and designer wear, petticoats, nighties, వీటితో పాటుగా బ్లౌజ్ పీసెస్, కుర్తీస్, లెహెంగాస్, ఇలా అన్ని వెరైటీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కంప్లీట్ హోల్సేల్ స్టోర్ లాగా. అందుకని మీరు ఇక్కడ నేరుగా విజిట్ చేస్తే కనుక నచ్చిన వాటిలో పర్చేస్ చేసుకోవచ్చు. సో మా అడ్రస్ కూడా ఒకసారి చెప్తున్నా, నోట్ చేసుకోండి. Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer Super Market. So ఈరోజు నేను చూపిస్తున్నది ఏంటంటే కంచి పట్టులో బ్రొకేట్ సారీస్, అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. ఫస్ట్ నేను చూపిస్తున్నది గ్రీన్ కలర్. ఇందులో ఎక్కువ కాంట్రాస్ట్ ఉండదండి. శారీ అంతా కూడా కొద్దిగా డార్క్ మెహందీ గ్రీన్ అయితే కాంట్రాస్ట్లో వచ్చినవి మాత్రం డార్క్ బాటిల్ గ్రీన్లో బార్డర్స్ ఇచ్చారు. Two sides border equal borders, simple concept అంతే. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ వస్తున్నాయి, ఒక సిక్స్ సెవెన్ ఇంచెస్. శారీ అంతానేమో బ్రొకేట్ శారీస్, అంటే జరీ వీవింగ్తో త్రూ అవుట్ శారీ అంతా కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా ఒక నెక్లెస్ లేదా హారం వేసుకున్నారంటేనే చాలా గ్రాండ్గా కనబడతారు. ఇది ఫ్రంట్ లుక్. పళ్ళు చూస్తున్నారు కదా, ఇలాగా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇలాగా గ్రీన్ కలర్లోనే డార్క్ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ వస్తుంది. దాని మీద అంతా కూడా జరీ హెవీగానే ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్లో. టూ సైడ్స్ బార్డర్స్ కంటిన్యూ అయిపోతున్నాయి. మంచి వర్క్ చేయించుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అనేది. మరి ఇంత గ్రాండ్గా ఉన్న ఈ శారీ వచ్చేసి brocade variety five thousand eight hundred and seventy six rupees పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తా. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. లావెండర్కి డార్క్ బాటిల్ గ్రీన్ ఎంత క్లాస్గా ఉందో కదా కలర్ కాంబినేషన్, రెగ్యులర్ అయితే కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నది grey with dark bottle green. ఇది కూడా చాలా అందంగా ఉంది, చాలా క్లాస్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. పట్టు చీరలో కూడా డిగ్నిఫైడ్ కలెక్షన్ అంటే ఇలాంటిదే. గ్రేకి Dark bottle green. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రీన్ కలర్ శారీ అండ్ దీనికి కాంట్రాస్ట్ డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది. ఈ గ్రీన్ వేరండి, ఇది మెహందీ గ్రీన్ వచ్చింది, ఇదేమో లీఫీ గ్రీన్. కంచిలో బ్రొకేడ్ వీవింగ్లో సిల్వర్ జరీతో సిల్వర్ వీవింగ్తో వచ్చిన శారీ ఇది. శారీ చూడండి ఎంత బ్రైట్గా ఉందో. ఈ కలర్ చాలా మంది అడుగుతారు, లైట్ స్కై బ్లూ కలర్. దీనికి సిల్వర్ జరీ బోర్డర్ పైన, అలాగే కింద బోర్డర్ చాలా హైలైట్ అవుతుంది, ఎందుకంటే బిగ్ బోర్డర్ ఇచ్చారు ఇక్కడ. ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇంచెస్ బోర్డర్ ఉంది, బిగ్ బోర్డర్. దీంట్లో చాలా వేరియేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది అనమాట. ఇది బోర్డర్. శారీ అంతా కూడా అంటే మనకి కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి ఇందులో డిజైన్ మనకి చాలా వేరియేషన్ తీసుకున్నారు. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కొంచెం స్మాల్ డిజైన్లో, అంటే బ్రొకెట్ స్టైల్ అన్నా కదా ఆ స్టైల్లోనే. పళ్ళు కూడా అంతే సిల్వర్ జరీ కాంబినేషన్లోనే ఇచ్చారు, ఎక్కడా కాంట్రాస్ట్ ఉండదు, సెల్ఫ్ కలరే. అండ్ ఇదేమో బ్లౌజ్ బార్డర్ ఇచ్చారు, మంచి వర్క్ చేయించుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ కంచిపట్టు బ్రొకెట్ శారీ ప్రైస్ వచ్చేసి seven thousand eight hundred and six rupees పడుతుంది. ఇలాగా సెల్ఫ్ కలర్లో వచ్చిన శారీస్ ఇంకా ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తా. సెల్ఫ్ కలర్లో పర్పుల్ కలర్లో చూస్తున్నారు శారీ. ఇక్కడ బ్రొకెట్ డిజైన్ చాలా దగ్గర దగ్గరగా హెవీగా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ అలాగే లీఫీ డిజైన్ కూడా నీట్గా కనబడుతుంది. ఇదేమో కింద బార్డర్ అండ్ ఇది మనకి ఈ పైన బార్డర్ వస్తుంది. ఇది సింపుల్గా. మరొక శారీ అండి, దీని మీద కూడా ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ చేస్తూ వచ్చారు బ్రొకెట్ స్టైల్లోనే. ఇక్కడ చిన్న బార్డర్ వస్తుంది పైన సైడ్, అండ్ కింద బోర్డర్ వచ్చేసరికి మాత్రం బిగ్ బోర్డర్ స్టైల్లోనే తీసుకున్నారు. గ్రీన్ కలర్ శారీ వస్తుంది. ఇది కొంచెం రామా గ్రీన్ లేకపోతే సీ గ్రీన్ ఈ కాంబినేషన్ వచ్చిందన్నమాట. ఈ గ్రీన్ చాలా డిఫరెంట్ అండ్ ఇప్పుడు చాలా ఎక్కువగా ఈ గ్రీన్లో వస్తున్నాయి. Seven thousand eight hundred and six rupees పడుతున్నాయి ఇవి. ఇప్పుడు మనం చూస్తున్నది కంచి లైట్ వెయిట్ పట్టు శారీ అండి. దీనికి కాంబినేషన్ అబ్జర్వ్ చేస్తే కనుక మెరూన్కి బ్లూ కలర్ ఇచ్చారు, పైన బోర్డర్లో జరీ వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా ఒక చిన్న చిన్న బుటీస్ అంటే మన జుమ్కీస్ లాంటి డిజైన్ కనబడుతుంది. అది త్రూ అవుట్ శారీ అంతా కూడా జుమ్కీ డిజైన్. కింద బోర్డర్ మాత్రం ఎంత బిగ్ బోర్డర్ ఇచ్చారో చూడండి. ఇక్కడంతా కొంచెం గ్యాప్ బోర్డర్, ఇక్కడ వచ్చేసరికి మాత్రం మళ్ళీ గోల్డెన్ జరీ వీవింగ్ తో వచ్చిన బోర్డర్. ఇలాగా చాలా వేరియేషన్ తీసుకోవడం జరిగింది. రెండు కలర్స్ కూడా డార్క్ కలర్స్ అయినా కూడా మంచి కాంబినేషన్ గా సెట్ అయ్యాయి. ఇదేమో పళ్ళు వస్తుంది, మొత్తం గ్రాండ్ జరీ వీవింగ్ తో పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇలాగా ఈ బార్డర్ కంటిన్యూ అవుతుంది, గ్యాప్ బార్డర్. మిగతా బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి six thousand eighty six rupees పడుతుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తా. మెహందీ గ్రీన్కి మంచి బ్లూ కలర్ ఇచ్చారు, bright blue colour, mehndi green and blue. ఇదేమో పైన బార్డర్ వస్తుంది మంచి కాంట్రాస్ట్లో. ఇది గ్రేకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ ఇచ్చారు, చాలా డీసెంట్ కాంబినేషన్ అండి. ఇది పైన బార్డర్ వస్తుంది, ఇది ఇదేమో కింద బార్డర్. ఇదేమో ఒక డిఫరెంట్ పింక్ కలర్, దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. ఇది కింద బోర్డర్, ఇదేమో పైన బోర్డర్ వస్తుంది. సో చూసారు కదండి, Rameshwari Silks లో ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి. నేను ఎపిసోడ్లో మనకి టైం తక్కువ కాబట్టి కొన్ని మోడల్స్ మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నేరుగా విజిట్ చేస్తే కనుక మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా పార్టీ వేరు, రెగ్యులర్ వేరు, అలాగే పెట్టుబడి చీరలు, వీటితో పాటుగా designer collection, nighties, kurtis, lehengas, What not అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఒక్కసారి తప్పకుండా రావడానికి ట్రై చేయండి. మా అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer Super Market. తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చి ఒక హ్యాపీ కస్టమర్గా తిరిగి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.